అల్లూరి జిల్లా పిసిరిమామిడిలో అంగన్వాడీ ఆయా పోస్టులపై విచారణ. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం పిసిరిమామిడి అంగన్వాడీ ఆయా పోస్టు నియామకంలో అవకతవకలు జరిగాయని అంగన్వాడీ పోస్టుకు అప్లై చేసుకున్న వంతల అప్పలమ్మ పాడేరు గ్రీవెన్స్లో కలెక్టర్కు చేసిన ఫిర్యాదు మేరకు గురువారం పిసిరిమామిడి గ్రామస్తుల సమక్షంలో జిల్లా అధికారి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సూర్యలక్ష్మి ఆదేశాల మేరకు జీకే వీధి సిడిపిఓ ఏ లక్ష్మీదేవి విచారణ అధికారిగా జరిగిన విశేషం క్లుప్తంగా వివరించి గ్రామస్తులకు తెలియపరిచామని చెప్పారు. అయితే ఏకగ్రీవంగా గ్రామస్తులు అంగన్వాడీ ఆయాగా వంతల అప్పలమ్మను నియమించాలని కోరుకుంటున్నామని విచారణ అధికారి బృందంనకు వినతి పత్రం అందజేశారు. పిసిరి మామిడి గ్రామస్తుల సమక్షంలో జరిగిన విచారణపై నివేదిక తయారు చేసి జిల్లా అధికారులకు పంపిస్తామని విచారణ అధికారి ఏ లక్ష్మీదేవి తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ జీవి రమణ, సూపర్వైజర్స్, గ్రామస్తులు పాల్గొన్నారు.
జిల్లా చింతపల్లి మండలానికి చెందిన పిసిరిమామిడి గ్రామస్తులు ఐసిడిఎస్ అధికారి వారికి తెలుపు ఏకగ్రీవ తీర్మాన పత్రం ఏమనగా, విషయం అంగన్వాడీ ఆయాగా నియామకం గురించి వివరణ. పిసిరిమామిడి గ్రామంలో ఆయాగా పనిచేసిన పాంగి కాంతమ్మ సర్వీసులో ఉండగానే మరణించడం జరిగింది. కాబట్టి తమ వారసులైన పాంగి పేతురు భార్య అయిన అప్పలమ్మను ఐసిడిఎస్ ఆయాగా గ్రామస్తులు తీర్మానించడం జరిగింది. గతంలో జరిగిన కౌన్సిలింగ్ యందు అప్పలమ్మ సర్టిఫికెట్స్, ఆ, గ్రామ పెద్దల తీర్మానం మరియు వారసత్వాన్ని పరిగణన తీసుకొని దీని మూలంగా పై వాటిని తప్పక పరిగణన తీసుకోవాలని చర్చించాము. గతంలో వాటిని అధికారుల దృష్టికి దిలి- ఆ, దృష్టికి వెళ్లకుండా మధ్యలో ఆ, మభ్యపెట్టి ఉంచడం జరిగింది. దీనిని మేము తీవ్రంగా పరి ఆ, తీవ్రమైనదిగా పరిగణిస్తున్నాము. కాబట్టి పాంగిపేతురు కుటుంబం అన్ని విధాల కాంతం మీదనే ఆధారపడి ఉండిన మూలంగా వారిని ఆదుకున్న బాధ్యత ఐసిడిఎస్ వారికి ఉందని తప్ప- ఆ, తెలుపుతున్నాము. వీరిలో కాకుండా వేరే వారికి అవకాశం కల్పించిన సో గ్రామ పేదల తీర్మానంకు వ్యతిరేకమని భావించి తదుపరి చర్య కోసం ఉన్నత స్థాయి వారికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామస్తుల అభ్యర్థన మేరకు అధికారుల వారు అప్పలమ్మకు ఐసిడిఎస్ ఆయాగా నియమించగలరని కోరుతున్నాము. ఇట్లు గ్రామ
నా పేరు లక్ష్మీదేవి, జీకేవీధి సిడిపిఓని. మనకి చింతపల్లి మండలంలో మొన్న రీసెంట్గా జరిగిన అంగన్వాడీ కార్యకర్త ఆయా నియామక పోస్టులందు మనకి దానికి సంబంధించి ఒక మీకు మీకోసం అర్జీ రావడం జరిగింది తొమ్మిదో తేదీ పాడేరు మీకోసం నందు. దీని నిమిత్తం ప్రాజెక్ట్ డైరెక్టర్ వారు పాడేరు వారు సిడిపిఓ జీకే వీధిని విచారణ అధికారిగా నియమించడం జరిగింది. విచారణలో భాగంగా నిన్నటి రోజున చింతపల్లి మండలంలో పిసిరిమామిడి గ్రామానికి ఎంక్వైరీకి వెళ్ళడం జరిగింది. కానీ మనకి మీకోసం అర్జీ ఇచ్చిన అర్జీదారైన అప్పలమ్మ అందుబాటులో లేరు. అందువల్ల గ్రామ పెద్దలందరికీ నిన్నటి రోజున తెలియపరచడమైంది. ఈ రోజు ఆమె అందుబాటులోకి రావాల్సిందిగా తెలియజేయడమైంది. ఈ రోజున పిసిరిమామిడి గ్రామంలో అప్పలమ్మ గారు అందుబాటులో ఉన్నందున ఈ రోజు విచారణకు వెళ్ళడం జరిగింది. గ్రామస్తులందరి సమక్షంలోనూ మన అర్జీదారైన అప్పలమ్మ హస్బెండ్ పేతురు కూడా అందరూ హాజరైనారు. విచారణలో మేము వాళ్ళు ఇచ్చినటువంటి అర్జీని పరిష్కరించడం పరిష్కరించాము. ఏమంటే వాళ్ళు పెట్టింది మనకి సర్టిఫికేట్లు పరిశీలించకుండానే వాళ్ళని రిజెక్ట్ చేశారని చెప్పి వాళ్ళు అర్జీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మొత్తం జరిగిందంతా కూడా వివరించి చెప్పడం అయింది. అక్కడ మనకి పిసిరిమామిడి ఇద్దరు అంగన్వాడీ ఆయా పోస్ట్కి ఇద్దరు వ్యక్తులు అప్లై చేసుకున్నారు. ఇద్దరు కూడా ధృవీకరణ పత్రాలు అవన్నీ వెరిఫై చేసి వాళ్ళని ఎలిజిబుల్గా నిర్ధారించి సిడిపో గారు కాల్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఇద్దరు అభ్యర్థులు మనకి ముప్పై తేదీ జరిగిన ఇంటర్వ్యూలో హాజరయ్యారు. ఇద్దరిలో ఇద్దరిలో కూడా ఎవరైతే వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుందో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. వాళ్ళకి మాత్రమే మనం అక్కడ నియమించడం జరిగింది. అక్కడ కుమారి అనే ఆమెను మనం నియమించడం జరిగింది. కాకపోతే ఈ రోజు మన విచారణలు ఏమంటే గ్రామస్తులందరూ కూడా వాళ్ళు ఏమైతే కోరుకుంటున్నారో దాన్ని మనం మనకు వాళ్ళు రాసి ఇవ్వడం జరిగింది. ఈ సమగ్ర విచారణ మొత్తం కూడా మేము పీడీ గారికి సమర్పిస్తాము నివేదికను.